నమస్తే, నా పేరు శ్రీకాంత్ శర్మ, హిందూ ధర్మచక్రం ఛానల్కి స్వాగతం. annapoorani ఇటీవలే ఓటీటీలో రిలీజ్ అయ్యి తీవ్ర వివాదాలకు గురి అయినటువంటి సినిమా. ఎందుకు వివాదాలకు గురైంది, ఈ సినిమా కథ కమామిషు ఏంటి, ఈ విషయాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. annapoorani ఇది ఒక తమిళ సినిమా, తెలుగు డబ్బింగ్తో ఓటీటీలో రిలీజ్ అయింది. అంతకంటే ముందుగా ఓటీటీలోకి రావడానికంటే ముందుగా డిసెంబరు ఒకటవ తేదీ రెండు వేల ఇరవై మూడులోనే ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. కానీ హిందూ మనోభావాలను, బ్రాహ్మణ సాంప్రదాయాలను, వారి యొక్క ఆచార వ్యవహారాలను పూర్తిగా అవమానించేట్టుగా, మనోభావాలు దెబ్బతినేట్టుగా ఈ సినిమా చిత్రీకరణ జరిగిందనేటువంటి ప్రధానమైనటువంటి ఆరోపణకు ఈ సినిమా గురయ్యి ఏమాత్రం కూడా ఇది ప్రేక్షకులను మెప్పించకపోగా దీనికి ప్రేక్షకులు ఇచ్చినటువంటి రేటింగ్ ఒకటి పాయింట్ ఐదు మాత్రమే. ఆ తర్వాత ఇక ఓటీటీలోకి వచ్చింది. ఓటీటీలోకి వచ్చిన తర్వాత ఎక్కువ మంది యూట్యూబర్స్, సనాతన ధర్మవాదులు, హిందూ భావజాలం కలిగినటువంటి అనేక మంది దీనిపైన వీడియోలు ఇప్పటికే చేసి ఉన్నారు. కారణం ఏంటి? బ్రాహ్మణుల యొక్క ఆచార వ్యవహారాలను కించపరిచారు అనేటువంటిది ఒక ఆరోపణ అయితే, లవ్ జిహాద్ను ప్రేరేపించేట్టుగా స్లో పాయిజన్ లాగా మహమ్మదీయ మతమును ఎలివేట్ చేస్తూ బ్రాహ్మణుల యొక్క స్త్రీలను, హిందువుల స్త్రీలను నష్టపరిచేటువంటి విధంగా, ముస్లింలను రెచ్చగొట్టేటువంటి విధంగా ఈ సినిమా చిత్రీకరణ జరిగింది అనేటువంటిది మరొక ఆరోపణ. అసలు ఏం జరిగింది? ముందుగా కథ విషయానికి వద్దాం. ఈ సినిమాను డైరెక్ట్ చేసినటువంటి డైరెక్టరు నీలేష్ కృష్ణ. ఇందులో annapoorani అనేటువంటి ఆ టైటిల్ రోల్ను పోషించినటువంటి నటీమణి లేడీ సూపర్ స్టార్గా పేరుగాంచినటువంటి nayanthara, ఇంకా సత్యరాజు, జై మొదలైనటువంటి ఎంతోమంది సుపరిచితులైనటువంటి నటులు ఎంతోమంది ఉన్నారు. అసలు మూల కథలోకి వెళ్దాం, టూకీగా చెప్పుకుందాం. తమిళనాడులో ఒక శ్రోత్రియ బ్రాహ్మణ కుటుంబం ఉంటుంది. ఆ ఇంటి యజమాని రంగరాజన్. ఈయన ఎంతో పెద్ద చదువులు చదివి ఎన్నో డిగ్రీలు, గోల్డ్ మెడల్లు సంపాదించినప్పటికీ కూడా వాటన్నిటినీ కూడా పక్కన పెట్టేసి ఉద్యోగము వెళ్లకుండా తనకు వంశపారంపర్యంగా వచ్చినటువంటి శ్రీ రంగనాయకుని సేవను, రంగనాథ స్వామి వారి సేవను చేయాలనేటువంటి ఆలోచనతో రంగనాయకుడికి, ఆ రంగనాథ స్వామికి నిత్యము తాను మడితో నైవేద్యం తయారు చేసి పెట్టేటువంటి ఉద్యోగంలో అర్చక బాధ్యతలను స్వీకరించేటువంటి వ్యక్తి. ఈయన ప్రసాదం చేస్తే సాక్షాత్తు ఆ రంగనాథుడే వచ్చి తింటాడు అనేటువంటి ఆ గుడ్ will సంపాదించుకుంటాడు. అంటే ప్రజలందరికీ కూడా ఈ రంగరాజను ప్రసాదము అత్యంత అద్భుతము అనేటువంటి ఒక అభిప్రాయం ఉంటుంది. చేస్తే రంగరాజనే ప్రసాదం తయారు చేయాలి అనేటువంటి పేరు సంపాదించుకుంటాడు. ఇతని కూతురు nayanthara. ఈమె చిన్న ఉన్న చిన్నగా ఉన్నప్పుడు ఈమెకు ఒక ఒక టాలెంట్ ఉంటుంది. అదేంటంటే కళ్ళకు గంతలు కట్టేసి ఈమెకు ఏ పదార్థము ఇచ్చినా కానీ, ఏ వంటకాన్ని చూపించినా కానీ దాని వాసన, దాని రుచిని బట్టి అది ఏ పదార్థము, దాన్ని ఏ విధంగా వండారు, అందులో వాడినటువంటి ఇంగ్రీడియంట్స్ మోతాదు మించిందా తక్కువైందా, అసలు వాస్తవానికి అది రుచిగా ఉందా పచ్చిగా ఉందా అనేటువంటి విషయాలన్నీ కూడా టక్కున చెప్పగలిగినటువంటి ఒక టాలెంట్ ఈ అమ్మాయికి చిన్నప్పటి నుంచి ఉంటుంది. ఈ గుణం కలిగినటువంటి కారణం చేత పెద్ద అయిన తర్వాత నువ్వు ఒక గొప్ప షెఫ్ అవుతావు అని అందరూ ఈమెను ప్రేరేపించడము, దానికి తండ్రి కూడా మద్దతు ఇవ్వడం చేత చిన్నప్పటి నుంచి కూడా భారతదేశంలోనే అత్యంత ప్రథమ స్థానంలో ఉన్నటువంటి షెఫ్గా పేరు పేరుగాంచినటువంటి సత్యరాజు ఇన్ఫ్లుయెన్స్ ఈమె పైన పడి ఈ అమ్మాయి కూడా పెద్ద అయిన తర్వాత ఖచ్చితంగా అంతటి పెద్ద షెఫ్ కావాలనేటువంటి కోరికతో, ఆ బలమైనటువంటి కోరిక మనస్సులో నింపుకొని పెరుగుతుంది. కట్ చేస్తే అమ్మాయి పెరిగి పెద్దగవుతుంది. హోటల్ మేనేజ్మెంట్ కోర్స్ చేయాలి అనుకుంటుంది. అయితే అప్పటి వరకు కూడా మద్దతు పలికినటువంటి తండ్రి హోటల్ మేనేజ్మెంట్ కోర్సులో చేర్చడానికి మాత్రం ఇష్టపడడు. కారణం ఏంటంటే శ్రోత్రియమైనటువంటి కుటుంబంలో ఉన్నటువంటి మనము, పైగా రంగనాథుడికి నేను ఎంతో మడితో నైవేద్యం పెట్టేటువంటి నేను, ప్రజలందరూ కూడా నా ప్రసాదం కోసము ఆసక్తిగా చూసేటువంటి అలాంటి కుటుంబం నేపథ్యం కలిగినటువంటి మన ఇంటి నుంచి నీవు హోటల్ మేనేజ్మెంట్కు వెళ్ళి అక్కడ మాంసాహారము వండేటువంటి చోట నిలబడమే మహాపాపము, అలాంటిది నీవు అక్కడ మాంసాహారం ఉండాల్సినటువంటి పరిస్థితి వస్తుంది కనుక అలా కనుక జరిగితే ప్రజలందరూ కూడా మనల్ని వ్యతిరేకిస్తారు, మనల్ని వెలివేస్తారు, కనుక నేను ఒప్పుకోను అంటాడు. కానీ nayantharaకు తను ఎలాగైనా సరే ఖచ్చితంగా షెఫ్ అవ్వాలనేటువంటి కోరిక మాత్రం బలంగా ఉంటుంది. కొంత తర్జన భర్జనల మధ్య తల్లిదండ్రులకు తెలియకుండా తల్లిదండ్రులకు ఎంబీఏ మా చేస్తున్నాను అని మాట చెప్తూ హోటల్ మేనేజ్మెంట్ కోర్సులో చేరి తల్లిదండ్రులను కన్ను కప్పి హోటల్ మేనేజ్మెంట్ కోర్సు చేస్తూ ఉంటుంది. కొంతకాలం తర్వాత చికెన్ వండాల్సినటువంటి ఒక క్లాస్ జరుగుతూ ఉండగా తను మొదట ససేమిరా ఒప్పుకోకపోగా అప్పుడు హీరో ఉంటాడు, అంటే nayanthara స్నేహితుడు. ఇతను ఒక మహమ్మదీయుడు. ఇతని ద్వారా డైరెక్టరు ఈ అమ్మాయికి ఒక జ్ఞానోదయం కలిగించేటువంటి కొన్ని డైలాగులు చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. మహమ్మదీయుడైనటువంటి హీరో హీరోయిన్తో అంటాడనమాట, చాలామంది అయ్యప్పమాల వేసుకొని మాంసం కొట్లో పనిచేస్తారు, సాయంత్రం ఇంటికి వచ్చి స్నానం చేస్తారు. ఇదొక డైలాగు. మనం చేసే పనికి భక్తికి ఏమాత్రం సంబంధం లేదు అనేటువంటి ఒక డైలాగు. శివపుత్రుడైనటువంటి మురుగన్ వేటాడే కుటుంబంలోని అమ్మాయిని వివాహం చేసుకున్నాడు అనేటువంటిది ఒక డైలాగు. భక్త కన్నప్ప పంది మాంసం శివుడికి పెట్టాడు అనేటువంటిది నాలుగో డైలాగు. చిట్ట చివరికి నాకు తెలిసి ఏ దేవుడు కూడా మాంసం తినడం తప్పని చెప్పలేదు అని హీరోయిన్కు హితబోధ చేస్తాడు. అంటే నువ్వు మాంసము వండడము ఏమాత్రం తప్పు కాదు అని ఈమెను ఇన్ఫ్లుయెన్స్ చేస్తాడు. ఇక్కడ డైరెక్టరు మహమ్మదీయుడితో చెప్పించడం అనేటువంటిది ఒక పెద్ద పొరపాటుగా అందరూ దీనిని వ్యతిరేకించడం అనేటువంటిది జరిగింది. ఇప్పుడు ముస్లిం హీరోతో చెప్పించినటువంటి డైలాగులో చాలామంది అయ్యప్పమాల వేసుకుని మాంసం కొట్లో పనిచేస్తారు, సాయంత్రం ఇంటికి వచ్చి స్నానం చేస్తారు అన్నారు. బాగానే ఉంది. ఇక్కడ nayanthara కూడా మాంసం వండే వరకు అయితే కనుక ఏమాత్రం కూడా అది అభ్యంతరకరం కానే కాదు. చాలామంది మాల వేసుకునేటువంటి వాళ్ళు వాళ్ళందరికీ కూడా అది వృత్తి, వృత్తిని దైవంగా భావిస్తారు. మాల వేసుకొని మాంసము వాళ్ళు అమ్మి ఆ మాంసము అమ్మేటువంటి సమయంలో తినరు. వాళ్ళు చేసేటువంటిది వాళ్ళ వృత్తి, వృత్తి ధర్మం అనేటువంటిది ఉంటుంది, ప్రొఫెషనల్ ఎథిక్స్ అంటారు. అంతెందుకు ఆ మాత్రము హిందువులకు తెలియదా? డైరెక్టర్ మీరు ముస్లింతోనే చెప్పించాలా? ధర్మవ్యాధుడు అనేటువంటి ఒక గొప్పవాడు మా పురాణాలలో ఉంటాడు. సాక్షాత్తు ఆ ధర్మవ్యాధుడు కటికవాడు. కటికవాడైనటువంటి ధర్మవ్యాధుడు రోజు మా మాంసము అమ్మి జీవనం సాగించేటువంటి ఆ ధర్మవ్యాధుడి దగ్గరికి ఒక మహర్షి ధర్మసూత్రాలు నేర్చుకోవడం కోసము వస్తాడు. మహర్షికి ధర్మసూత్రాలను కటికవాడైనటువంటి ధర్మవ్యాధుడు చెప్తాడు. ఈ విషయాలన్నీ కూడా మా పురాణాలలో ఉన్నాయి. మీరు కొత్తగా ఒక ముస్లింతో చెప్పించడం ఏంటి అసలు, పనికి మాలినటువంటి మాట కాకపోతే. సరే, అది ఊరుకుందాం. రెండవ మాట ఏమంటాడంటే, మనం చేసే పనికి భక్తికి సంబంధం లేదు.
ప్రతి పనిని కూడా మా హిందువుల్లో భక్తితో చేస్తారు, భక్తిని అనుసంధానం చేసే చేస్తారు. ఎందుకంటే తమ వృత్తిని దైవంగా భావిస్తారు. అదే మాకు అన్నం పెట్టేటువంటిది కనుక ఇది దేవునితో సమానము అని భావించేటువంటి సాంప్రదాయం కలిగినటువంటిది హిందూ సాంప్రదాయం. పనికి భక్తికి ఖచ్చితంగా సంబంధం ఉంటుంది. చెప్పులు అమ్ముకునేటువంటి వాడు వాడి షాపులో, అది చెప్పుల షాప్ అయినప్పటికీ కూడా ఒక ఈశాన్యములలో దేవుడు ఫోటో పెట్టుకుంటాడు. అయ్యో చెప్పులు పెట్టేటువంటి చోట దేవుణ్ణి పెట్టకూడదు అని వాడు అనుకోడు. ఎందుకంటే వాడి వృత్తి వాడిది దైవము. ఇక్కడ నేను నేను చేసేటువంటి వ్యాపారంలో భగవంతుని ఆరాధన చెయ్యాలి అనేటువంటి తపన అక్కడ ఉంటుంది. కనుక పనికి భక్తికి సంబంధం లేదనుకోవడం చాలా మూర్ఖత్వం అవుతుంది. అయితే అక్కడ ఏంటంటే ఎథిక్స్ని పాటించడం అనేటువంటిది అవసరం. పనిని భక్తి ముసుగులో పెట్టడము, భక్తి ముసుగుతో పని చేయడము, భక్తి అనేటువంటి కారణం చేత పనిని ఎగ్గొట్టడము లేదా చేయకుండా ఉండడం అనేటువంటివి మాత్రమే పొరపాట్లు. అందుకే వాటిని ప్రొఫెషనల్ ఎథిక్స్ అంటారు. ఎంతవరకు భక్తిగా ఉండాలో పనిని అంతవరకు మాత్రమే ఆ భక్తితో ఆచరించాలి. అవి ప్రొఫెషనల్ ఎథిక్స్ అంటే. శివపుత్రుడైనటువంటి మురుగన్ వేటాడే కుటుంబంలోని అమ్మాయిని వివాహం చేసుకున్నాడు. దేవతలకి మానవులకి ఏ విధమైనటువంటి పోలికలు పెడతారండి? దేవరహస్యాలు ఎన్నో ఉంటాయి. దేవతల విషయాలను మానవులకు ఎట్టి పరిస్థితులు కూడా ఆపాదించడానికి వీల్లేదు. వాళ్ళు అలాగా ఉన్నారు కనుక మనం ఇలా ఉండాలి, వాళ్ళలాగే మనం ఉండాలి అనుకోవడము చాలా మూర్ఖత్వమే అవుతుంది. భగవంతుణ్ణి అనుసరించాలి, అనుకరించడానికి వీల్లేదు. భక్త కన్నప్ప పంది మాంసం శివుడికి పెట్టాడు అని అంటున్నారు. నిజమే. అందుకే హిందువుల్లో కన్నప్పకు గుడి కట్టుకున్నారు, కన్నప్ప సినిమాను మా హిట్ చేశారు. ఇప్పుడు మంచు విష్ణు కూడా భక్త కన్నప్ప సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు. కన్నప్పను అంతగా ట్యూన్ చేసుకున్నారు మా హిందువులు. ఎందుకంటే పరమ భక్తుడు కన్నప్ప, ఏమాత్రం కల్మషం లేనటువంటి వాడు. కల్మషం లేనటువంటి వాడు పెట్టినటువంటి ప్రసాదమును భగవంతుడు అది ఏదైనా కానీ స్వీకరిస్తాడు. అయితే మనిషి యొక్క ఆ లెవెల్స్ కూడా ఆ స్థాయికి మనిషి చేరుకోవాలి. చేరుకున్నప్పుడే ఆ విధంగా పెట్టేటువంటి అర్హత పొందుతాడు. కానీ కన్నప్ప పెట్టాడు కదా అని చెప్పేసి కన్నప్ప ఆ అంతటి అమాయకుడు, అంతటి భక్తి కలిగినటువంటి వాడు. నీవు కన్నప్పను అనుకరించి కన్నప్పనే పెడితే తిన్నాడు, నేను పెడితే తిన్నానా అని కూడా మూర్ఖత్వం అవుతుంది. అక్కడ ఆ ఆ సీన్లో అక్కడ జరిగేటువంటి సీన్కి ఈ డైలాగ్కి ఏమాత్రం కూడా సంబంధం లేనే లేదు. సరే, దాన్ని కూడా ఊరుకుందాము. నాకు తెలిసి ఏ దేవుడు కూడా మాంసం తినడం తప్ప. వాస్తవానికి మీరు అన్నట్టుగా మాంసం తినకూడదు అని ఏ దేవుడు కూడా చెప్పనే లేదు. కానీ మాంసమును వదిలివేయడం ద్వారా సాత్వికమైనటువంటి గుణం చాలా అభివృద్ధిలోకి వస్తుంది అని మాత్రము ధర్మశాస్త్ర గ్రంథాలు మహర్షులు అందరూ కూడా చెప్పారు. దేవతలు సైతము కూడా ఈ లోకంలో పుట్టినటువంటి దేవతలు క్షత్రియులుగా పుట్టారు కనుక వాళ్ళందరూ కూడా మాంసం తినేటువంటి వారే. పైగా ఈ సమయంలో నయనతారకు జ్ఞానోదయం కలగడానికి రామాయణంలోని ఒక శ్లోకాన్ని హీరోతో చెప్పిస్తాడు. అది కూడా డబ్బింగ్ ఎవడు చెప్పాడో ఏంటో కానీ ఆ శ్లోకంను సరిగ్గా పలకకుండా ఇష్టం. ఆ ఆ సమయంలో నయనతారతో ఆ ముస్లిం హీరో చెప్పినటువంటి ఆ శ్లోకము ఏంటి ఒకసారి ఇప్పుడు మనము చూద్దాం. తౌ తత్ర హత్వా చతురో మహామృగాన్ వరాహమృష్యం పృషతం మహారురం ఆదాయమేధ్యం త్వరితం బుభుక్షితౌ వాసాయకాలే యతుర్ యయతుర్ వనస్పతిం అనేటువంటిది ఈ శ్లోకము రామాయణంలోని అయోధ్యకాండ యాభై రెండవ సర్గలోని చిట్ట చివరి శ్లోకం నూట రెండవ శ్లోకము. ఈ శ్లోకం చెప్పి ఇది ముస్లిం హీరో చెప్పి ఏమంటాడు కనుక రామలక్ష్మణులే రామాయణంలో మాంసాహారం తిన్నారు అని వాల్మీకి చెప్పాడు. కనుక మాంసాహారం తినడము ఎంత మాత్రం తప్పు కాదు అని ఇన్ఫ్లుయెన్స్ చేస్తాడు ఇక్కడ. అసలు దీని మీద క్లారిటీ తీసుకుందాం. వాస్తవానికి రామలక్ష్మణులు ఎవరు? వాళ్ళిద్దరూ కూడా క్షత్రియులు. క్షత్రియ ధర్మం ప్రకారము క్షత్రియులు మాంసాహారము తినవచ్చు. ఇక్కడ ఆ శ్లోకం యొక్క అర్థం ఏంటి? తౌ తత్ర హత్వా చతురో మహాన్ మృగాను. తౌ అంటే వాళ్ళిద్దరూ, ఎవరు వాళ్ళిద్దరు? రామలక్ష్మణులు ఇద్దరు. తత్ర హత్వా చతురో మహామృగాన్, అక్కడ నాలుగు మృగాలను సంహరించారు అన్నారు. ఏంటా నాలుగు? వరాహం, అమృష్యం, పృషతం, మహాదురం. వరాహం అంటే పంది. మిగతా మూడు చెప్పినటువంటివి లేడీ, జింక, దుప్పి లాంటి మిగతా మూడు జంతువులు. ఈ నాలుగు జంతువులను వేటాడి ఆదాయమేధ్యం త్వరితం బుభుక్షితౌ. మేధ్యం అంటే మాంసము, ఆకలి తీర్చుకోవడానికి వాటి నుంచి మాంసమును సంగ్రహించి ఆకలిని తీర్చుకున్నారు అని ఆ శ్లోకం యొక్క అర్థం. కొంతమంది ఈ శ్లోకానికి వేరే అర్థాలు కూడా చెప్పడం అనేటువంటిది జరిగింది. కానీ వాస్తవానికి ఆ శ్లోకం యొక్క అర్థం ఇదే, రామలక్ష్మణులే ఆ నాలుగు రకాల జంతువులను సంహరించి ఆ మాంసాహారం భుజించారు అనేటువంటిదే ఖచ్చితమైనటువంటి అర్థం. ఇది ఎంత మాత్రం కూడా పాపం కానే కాదు. రామలక్ష్మణులు మాంసాహారం తిన్నారని ఎవ్వరు వ్యతిరేకించడానికి వీల్లేదు. వాళ్ళు ఇద్దరు బ్రాహ్మలు కారు, క్షత్రియులు. క్షత్రియ ధర్మం ప్రకారం వాళ్ళు తినడానికి వాళ్ళకి అధికారం ఉంది. దీన్ని బట్టి ఈ అమ్మాయి హీరోయిన్ బ్రాహ్మణ నేపథ్యంలో ఉన్నటువంటి ఈ అమ్మాయి కూడా మాంసాహారం తిను అని చెప్పడం మాత్రం చాలా పొరపాటు అవుతుంది. కాకపోతే వెంటనే అక్కడ డైరెక్టర్ ఒక జాగ్రత్త ఏం పడ్డారంటే, దీన్ని బట్టి నువ్వు మాంసాహారం వండడానికి వెనకాడకు, నువ్వు ఒక హోటల్ మేనేజ్మెంట్లోకి చేరావు కనుక నువ్వు చేసేటువంటి వృత్తి దాంట్లో నువ్వు పరిపూర్ణత సాధించు. ఈ ఒక్క కారణం, నేను బ్రాహ్మణురాలను అనేటువంటి కారణం చేత నువ్వు మాంసాహారము వండడానికి వెనుకాడకు. కనుక ఈ కారణాల చేత ఈ కారణాల చేత నువ్వు మాంసాహారం వండు, తినడం తినకపోవడం అనేటువంటిది నీ వ్యక్తిగతం అనేటువంటి ఒక డైలాగ్ వాడాడు. ఇక్కడ ఈ డైలాగ్ గనక వేయకపోతే పూర్తిగా దీన్ని మనం వ్యతిరేకించాల్సినటువంటిదే. కానీ అక్కడ ఆ డైలాగ్ వాడి ఆ డైరెక్టరు కొద్దిగా బతికిపోయాడు. కాకపోతే ఏంటంటే ఇప్పుడున్నటువంటి ఈ సమాజంలో ముస్లింలు బ్రాహ్మణులను ప్రభావితం చేసేటువంటి కాలం ఇప్పుడు అధికంగా మనం చూస్తున్నాము. అలాంటి సినిమాలు కూడా మనము కశ్మీర్ ఫైల్స్ లాంటివి, ఆ తర్వాత ఆ మధ్య ఇంకొక సినిమా కేరళ స్టోరీస్ కూడా రావడం అనేటువంటిది సినిమాలు చూసాం మనము. ఇలాంటి ఈ పరిణామాల్లో ఇప్పుడు ఒక ముస్లింతో చెప్పించుకునేటువంటి దీనస్థితిలో ఉంటారా బ్రాహ్మణులు, హిందువులు అని అంటే ఇక్కడే అందరికీ వ్యతిరేకత ఈ సీన్ పైన కలుగుతుంది. అయితే ఇప్పుడు ఈ అమ్మాయి ఏం చేస్తుంది, హీరో చెప్పిన తర్వాత తను రియలైజ్ అయ్యి, సరే నేను ఖచ్చితంగా మాంసాహారము వండడంలో నేను పరిపూర్ణత సాధిస్తాను అని చెప్పేసి తాను కూడా మాంసాహారము వండుతుంది. అంటే చికెన్ పట్టుకోవడము, దానిని కట్ చేయడము, ఇవన్నీ కూడా చేస్తుంది. తర్వాత వండడం కూడా చేస్తుంది. ఈ సీన్ని ఇప్పుడు అన్ని వర్గాల వారు దీన్ని దుమారం చేసి ఎట్టి పరిస్థితులు కూడా దీన్ని ఆహ్వానించడం అనేటువంటిది చేయడం లేదు. ఇక్కడే ప్రతి ఒక్కరు చెప్పేటువంటిది ఏంటంటే బ్రాహ్మణుల యొక్క మడి ఆచారాలు అనేటువంటివి ఉంటాయి, వాటికి ఉన్నటువంటి విలువను తగ్గించారు. బ్రాహ్మణుల ఆచార మడి వ్యవహారాలు అనేటువంటి వాటికి అవమాన బ్రాహ్మణుల యొక్క ఆచార వ్యవహారాలను మడి మొదలైనటువంటి వాటిని వీరు అవమానించారు అని భారీ ఎత్తున పెద్ద ఎత్తున అందరూ భగ్గుమన్నారు. ఇక్కడ మనం కాస్త జాగ్రత్తగా ఆలోచించాలి. విమర్శ సద్విమర్శ అయి ఉండాలి. ఇప్పుడు సినిమాల్లో ఉన్నటువంటి విమర్శ ప్రతి సీన్ని కూడా విమర్శించాల్సినటువంటి అవసరం లేదు. అక్కడ మనము హేతుబద్ధంగా మనము చర్చించాలి. ఎక్కడ తప్పుంది ఆ తప్పును మనం హైలైట్ చేసి అది తప్పు అని చెప్పాలి. ఏది తప్పు కాదో తప్పు కానటువంటి దాన్ని మనం తప్పు అనడం కూడా మన తప్పే అవుతుంది. ఇక్కడ ఈ సందర్భంలో హీరోయిన్ nayanthara అక్కడ ఆ బ్రాహ్మణురాలు అయినప్పటికీ కూడా చికెన్ను వండడం అనేటువంటిది తప్పుగా భావించడము ఎంత మాత్రం కూడా సరికానే కాదు.
ఎందుకు సరికాదు అంటే మిగతా ఎంతోమంది యూట్యూబ్ ఛానళ్ళు వాళ్ళు, ఎంతోమంది విశ్లేషకులు ఇది చాలా తప్పు, బ్రాహ్మణుల ఆచారాలను, వ్యవహారాలను, వారి యొక్క మడి మొదలైనటువంటి వాటిని వీరు అవమానించారు అని మిగతా వాళ్ళందరూ చెప్తుంటే, మరి శ్రీకాంత్ శర్మ గారు మీరు హిందూ ధర్మచక్రం అనే ఛానల్ పేరు పెట్టుకున్నారు, మీరు బ్రాహ్మణులు, మరి ఇలా బ్రాహ్మణ యువతి అలా చికెన్ను ముట్టుకొని ఆ చికెన్ను వండడము ఎందుకు తప్పు కాదంటారనే సందేహం మీలో వస్తుంది. ఇక్కడ జాగ్రత్తగా ఆలోచించండి. ఒక్కసారి ఈ హోటల్ మేనేజ్మెంట్, ఈ చికెన్ విషయాన్ని కొద్దిగా మనం పక్కన పెడదాం. ఇప్పుడు ఈ స్థానంలో మన ఇళ్లల్లో బ్రాహ్మణుల అత్యంత శ్రోత్రియమైనటువంటి కుటుంబాల్లో ఉన్నటువంటి బ్రాహ్మణుల ఇళ్లల్లో ఎవరు కూడా డాక్టర్లు కాలేదా? ఒకసారి ఆలోచించండి. ఎంబీబీఎస్ ఎవరు చేయలేదా? ఎంబీబీఎస్ చదివినటువంటి ఎంతోమంది బ్రాహ్మణుల యువతీ యువకులు అక్కడ అనాటమీ క్లాస్ అటెండ్ అవ్వరా? బొద్దింకలు కోయడం, కప్పను కోయడము, ఆ తర్వాత ఎలుకను కోయడము, తర్వాత వృత్తిలోకి వచ్చిన తర్వాత ఒక గొప్ప డాక్టర్ అయిన తర్వాత మనిషి యొక్క శరీరాన్ని కోయడము, ఆపరేషన్లు చేయడము లాంటివి చేయడం లేదా? అదే విధంగా మనం ఇక్కడ ఈ విషయంలో మనము ఈ అమ్మాయి చికెన్ ముట్టుకొని చికెన్ వండినా కానీ దాన్ని పొరపాటుగా మనం భావించాల్సినటువంటి అవసరం లేదు. కానీ చాలామంది విశ్లేషకులు దీన్ని చాలా పెద్ద ఎత్తున తప్పు పట్టడం అనేటువంటి జరిగింది. నా దృష్టిలో మాత్రం ఇది ఎంత మాత్రం తప్పు కానే కాదు. వన్స్ మనం ఎంబీబీఎస్కు మనం ప్రిపేర్ అయితే, మన పిల్లలు డాక్టర్లు కావాలి అనుకుంటే కనుక నీ ఇంట్లో నువ్వు ఎంత శ్రోత్రియుడివైనా సరే, నువ్వు ఎంత గొప్పగా భగవంతుని ఆరాధన చేస్తూ భగవంతునికి నివేదనలు చేస్తున్నప్పటికీ కూడా నీ పిల్లలు డాక్టర్లు కావాలంటే ఇవన్నీ చేయవలసిందే. ఎందుకంటే ఇవన్నీ చేస్తేనే తర్వాత వాళ్ళు రోగులకు సేవ చేయగలుగుతారు, రోగులను ప్రాణాపాయ స్థితి నుంచి బతికించగలుగుతారు. కనుక అయ్యో మేము ఇలా శ్రోత్రియమైనటువంటి కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళము, మేము అలాంటివి ఏమీ చేయము, మేము అనాటమీ క్లాసులు చేయము, చేయకుండా డాక్టర్లు అవుతామని అంటే నువ్వు అవి ఏమి చేయకుండా డాక్టర్ అయితే కనుక ఎంతోమంది ప్రాణాలు తీసేటువంటి డాక్టర్వే అవుతావు. అలా వద్దు కనుక నేను అలాంటి వైద్య వృత్తిలోకి వెళ్ళను అని అంటే బ్రాహ్మణ కుటుంబంలో, శ్రోత్రియ బ్రాహ్మణ కుటుంబం నుంచి ఒక్క డాక్టర్ కూడా ఉండే ఉండడు అసలు. మరి ఉన్నాడుగా, ఎంతోమంది అద్భుతమైనటువంటి డాక్టర్లను మనము చూస్తున్నాంగా, ఎన్నో రంగాల్లో ఉన్నటువంటి డాక్టర్లను. కనుక దీన్ని మనం తప్పు పట్టడానికి వీల్లేదు. ఇక్కడ డైరెక్టర్ చేసినటువంటిది ఎంత మాత్రం తప్పు కాదు. కానీ వెంటనే తర్వాత సీన్లో ఏం చేశాడని అంటే, అమ్మాయి తను చేస్తున్నటువంటి ప్రొఫెషన్కు పూర్తి న్యాయం చేయాలి అనేటువంటి కారణం చేత ఈ అమ్మాయి చికెన్ తినడం కూడా చూపించడం అనేటువంటిది జరిగింది. ఇది ముమ్మాటికి కూడా పొరపాటే. ఇది బ్రాహ్మణుల యొక్క మనోభావాలను దెబ్బతీయడమే. ఇది వారి యొక్క ఆచార వ్యవహారాలను, వారికి ఉన్నటువంటి ఆ శ్రోత్రియమైనటువంటి నేపథ్యాన్ని దెబ్బతీయడమే. ఇది ఒక ఒక కోణంలో ఇది హిందువులను హిందువుల యొక్క మనోభావాలను తగ్గించడము, హిందువులు చేతగాని వాళ్ళు ఏది చేసినా కానీ చూస్తారు అని అనుకునేటువంటి ఒక ధైర్యం. తర్వాత ఈ అమ్మాయి ఎన్ని రకాల వంటలు చేసినప్పటికీ కూడా నాన్ వెజ్లో పర్ఫెక్షన్ అనేటువంటి సాధించలేకపోతుంది అని హీరో ఏం చేస్తాడు, ఒక డైలాగ్ చెప్తాడు. మా అమ్మ కూడా, మా అమ్మ అద్భుతంగా బిర్యానీ చేస్తుంది, కానీ మా అమ్మ ఆ బిర్యానీ తినదు, మా అమ్మ వెజిటేరియన్ అంటాడు. ఈ డైలాగు అందరూ గుర్తుపెట్టుకోవాలి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను చూడండి ఈ డైలాగు. హీరోయిన్ చేత నాన్ వెజ్ చేయించడం కోసము హీరో మాట్లాడేటువంటి డైలాగ్ ఏంటంటే, మా అమ్మ బిర్యానీ అద్భుతంగా చేస్తుంది, కానీ మా అమ్మ తినదు, ఎందుకంటే మా అమ్మ ప్యూర్ వెజిటేరియన్ అంటుంది. ఇక్కడే ఆ ముస్లిం మతానికి పెద్దపీట వేస్తూ హిందువుల మనోభావాలను తగ్గిస్తూ, మనోభావాలను ఇబ్బందికి గురి చేస్తూ వాడినటువంటి డైల్ ఇక్కడ ఉన్నటువంటి డైలాగ్ వెనకాల ఆ నేపథ్యం అంతా కూడా మనం గమనించవచ్చు. హీరో ముస్లిము, హీరో తల్లి బిర్యానీ చేసి తాను తినదు, తాను ప్యూర్ వెజిటేరియన్ అంటే హీరో తల్లి ఎవరు అంటే తను కూడా, ఆ హీరో తల్లి కూడా ఒక హిందూ స్త్రీయే అని ఇక్కడ డైరెక్టర్ చెప్పకుండానే, ఇంతకంటే దుర్మార్గం ఏం కావాలి? లవ్ జిహాద్ను ప్రేరేపించడానికి ఇదొక బెస్ట్ సీన్ అని అర్థం చేసుకోలేమా మేము? అంత అజ్ఞానులమా హిందువులము? సరే, ఈ తర్వాత ఈ అమ్మాయి తినడము, తర్వాత ముందుకు వెళ్ళడము, ఇవన్నీ కూడా మనము ఆ సినిమాల్లో చూస్తూ ఉంటాం. తర్వాత క్లైమాక్స్కి వచ్చేసరికి అసలు భారతదేశంలో గొప్ప షెఫ్ ఎవరు అనేటువంటి పోటీలు పెట్టిన తర్వాత ఈ అమ్మాయి ఇంకొకరు ఇద్దరు ఫైనల్స్ చేరుకుంటారు. ఫైనల్స్లో చికెన్ వండేటువంటి టెస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఈ అమ్మాయి చికెన్ వండాలి. ఈ వండేటువంటి ఈ క్రమంలో నూటికి నూరు శాతము డైరెక్టర్ పొరపాటు చేశాడు. ఏంటంటే, ఇప్పుడు ఈ అమ్మాయి బిర్యానీ చేయాలి, చికెన్ బిర్యానీ చేయాలి. ఈ బిర్యానీ చేయడం కోసము ఇప్పుడు nayanthara ఏం చేస్తుంది, బుర్ఖా ధరిస్తుంది.
ధరించి నమాజ్ చేస్తుంది. ఇంతకంటే దరిద్రమైనటువంటి సీన్ అసలు నేను ఇంతవరకు ఎక్కడా కూడా చూడలేదు. ఇది నిజంగా కూడా హిందువుల మనోభావాలను దెబ్బతీసేటువంటి సీన్ ఖచ్చితంగా అని చెప్పవచ్చు. ఇది ఖచ్చితంగా లవ్ జిహాద్ను ప్రేరేపించేటువంటి సినిమా అని చెప్పవచ్చు. తర్వాత హిందువులు చేతగాని వాళ్ళు, హిందువులు ఏది చేసినా నోరు మూసుకొని చూస్తారు అనేటువంటి డైరెక్టర్ ధైర్యం అని కూడా చెప్పుకోవచ్చు. ఇది ఒక స్లో పాయిజన్ లవ్ జిహాద్ సినిమా అని, చాప కింద నీరులాగా ఇది లవ్ జిహాద్ను ప్రేరేపించేటువంటి సినిమా అని ఈ సీన్ ద్వారా ఖచ్చితంగా చెప్పవచ్చు. ఎందుకంటే ఒకవేళ మహమ్మద్ ఆ సీన్కు వెనకాల ఉన్నటువంటి నేపథ్యం ఏంటంటే, ఆ తల్లి, హీరో తల్లి ఎవరైతే చికెన్ బిర్యానీ చేస్తుందో, ఇంత బాగా నువ్వు చికెన్ బిర్యానీ ఎలా చేస్తావమ్మా అని అంటే, ఏమో తల్లి నేను నమాజ్ చేసి చేస్తాను కాబట్టి ఆ భక్తితో చేయడం వలన దీనికి అంత రుచి వస్తుందేమో అని ఫ్లాష్ బ్యాక్లో చెప్తుంది అనమాట. చూడండి, అసలు చికెన్ బిర్యానీ కేవలం ముస్లింలు మాత్రమే చేస్తారా? అసలు హిందువుల్లో బిర్యానీ చేసేటువంటి వాళ్ళు ఎవరూ లేరా? ఆలోచించండి ఒకసారి. సరే, ఒకవేళ ముస్లింలే బాగా చేస్తారు అనుకుందాము, అయితే భక్తితో చేసేటువంటి బిర్యానీకి అంత రుచి వస్తుంది అనేటువంటి కాన్సెప్ట్ అక్కడ చెప్తున్నాడు డైరెక్టర్. చెప్పేటువంటి ఉద్దేశం అదనమాట. భక్తితో చేస్తే దానికి ఆ రుచి వస్తుంది. Annapurna the goddess of food అని దానికి ట్యాగ్ లైన్ అనమాట. ఇక్కడ ఏంటంటే భక్తికి ఆ చికెన్ బిర్యానీకి ముడిపెట్టాడు. భక్తి అనేటువంటిది కేవలము ముస్లిం భక్తి మాత్రమేనా? హిందువులకు భక్తి ఉండదా? నువ్వు భక్తితో చేయదలుచుకుంటే కనుక నిన్ను నువ్వు నమ్ముకున్నటువంటి దైవాన్ని నువ్వు స్మరించుకొని నువ్వు చేస్తే కనుక ఆ బిర్యానీకి ఆ రుచి ఎందుకు రాదు? ఆ బిర్యానీకి ఆ రుచి రావడం కోసము నువ్వు ముస్లింగా మారాలా, నువ్వు బుర్ఖా ధరించాలా, నువ్వు నమాజ్ చేయాలా? అంటే ఇక ప్రతి ఒక్కరు కూడా ఒక ఒక అద్భుతమైనటువంటి బిర్యానీ చేయాలంటే వీళ్ళందరూ కూడా మహమ్మదీయులను అనుసరించాల్సిందేనా, లేకపోతే మహమ్మదీయ మతంలోకి వెళ్తే వెళ్ళి అద్భుతమైనటువంటి బిర్యానీలు చూడాలనా? ఇక్కడ ముమ్మాటికి కూడా ఇది డైరెక్టర్ తప్పిదము. ఇది ఖచ్చితంగా ఒక వర్గాన్ని హైలైట్ చేయడం కోసము తీసినటువంటి సినిమా అని ఖచ్చితంగా చెప్పవచ్చు. కనుక మిత్రులారా, ఇది annapoorani అనేటువంటి సినిమాకు సంబంధించినటువంటి ఇది విశ్లేషణ. ఒకవేళ ఇది టీవీల్లో వస్తే కనుక మీ ఇంటి ఆడపిల్లలకు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ సినిమాను చూపించకండి. దీని వలన వ్యవస్థ పైన నేటి అమ్మాయిల పైన సమాజంలో ఎంతో ఈ దీని సినిమా ప్రభావం ఉండే అవకాశాలు ఉంటుంది. ఇప్పుడిప్పుడే మనము కొద్దిగా తేరుకుంటున్నాం, మత మార్పిడి నుంచి బయటపడుతున్నాము. మన పిల్లలు, హిందువుల పిల్లలు బ్రా ఇతర మతాల వారికి ట్రాప్కు గురయ్యేటువంటి విషయాలు కూడా మనము ఎన్నో చూస్తున్నాము. వాటి నుంచి మన పిల్లలు మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం కూడా ఎంతో ఉంది. అలాంటి సమయంలో ఈ లవ్ జిహాద్ లాంటివి కూడా ఎన్నో మనం దురాగతాలను కూడా చూస్తున్నాం. ఎన్నో చోట్ల ఆ లవ్ జిహాద్కు గురయ్యి ఎంతోమంది మన హిందూ స్త్రీలను ముక్కలు ముక్కలుగా నరికినటువంటి దృశ్యాలను, కథలను, కథనాలను కూడా మనము, దృశ్యాలను మనము టీవీ మాధ్యమాల్లో, పేపర్లలో, వీడియోస్లో, న్యూస్లో కూడా మనము చూడడం అనేటువంటిది జరిగింది. కనుక మనము జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఎంతగానో ఉంది. కనుక మన పిల్లలు జాగ్రత్త. ఈ సినిమా రేపు టీవీలోకి వచ్చే ప్రమాదం ఉంది కనుక ఎట్టి పరిస్థితుల్లో మీ పిల్లలకి ఈ సినిమా చూపించకండి. దేశాన్ని కాపాడుకుందాం, ధర్మాన్ని కాపాడుకుందాం. ఎందుకంటే ఈ దేశం మనది, ఈ ధర్మం మనది. జై హింద్, జై భారత్, వందే మాతరం. ఈ వీడియో పైన మీ కామెంట్ తప్పకుండా రాస్తారని కోరుకుంటూ మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.